నమస్తే, నేను Muralidhar. Eluru urban development corporation chairman పదవికి పెరుగుతున్న పోటీ. ఇప్పటివరకు ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న రెడ్డి అప్పలనాయుడికి ఈ పదవి వస్తుందని చెప్పేసి అందరూ ఆశించారు. అయితే ఆ పదవికి పోటీ పెరిగిందని చెప్పుకోవాలి. ఉంగుటూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు పేరు తెరపైకి వచ్చింది ఇటీవలే. అంటే గన్ని వీరాంజనేయులకి ఎమ్మెల్సీ స్థానం ఇస్తామని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. కానీ ప్రజెంట్ పరిస్థితి చూస్తుంటే ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యే పరిస్థితి కనబట్టలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థులు రాజీనామా చేసిన ఆ పదవులు ఇప్పుడు ఖాళీ అయ్యి ఆ పోస్టులు వీళ్ళకి వస్తాయన్నది మాత్రం చాలా ఆలోచించదగ్గ విషయమే. ఎందుకంటే మండలి చైర్మన్గా వ్యవహరిస్తున్న చైర్పర్సన్ కొయ్యే మోషేన్ రాజు వీళ్ళ రాజీనామాలు చేసిన వాళ్ళ రాజీనామాలు అంగీకరించకపోవడం వల్ల ఎమ్మెల్సీలుగా రావాలంటే కొంత టైం పట్టే పరిస్థితి ఉంది. రెండు సంవత్సరాల వరకు కొత్తగా ఎమ్మెల్సీలు రావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పనిగా ఉందని చెప్పేసి రాజకీయ వర్గాల్లో ఒక చర్చ అయితే సాగుతుంది. ఈ నేపథ్యంలోని ఉన్న పదవులు ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ నేతలు కైవసం చేసుకోవాలని చూస్తున్నారు. రెడ్డి అప్పలనాయుడికి ఇడా చైర్మన్గా ఇస్తామని చెప్పేసి కూడా వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు ఆ ఆ స్థానానికి గన్ని వీరాంజనేయులు పోటీ రావడంతో రెడ్డి అప్పలనాయుడు పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు అనూహ్యంగా గన్ని వీరాంజనేయులు పేరు రావడం పార్టీలో కొద్దిగా కలకంగా మారింది. అయితే కూటమిలోని ఈ పదవుల పందారం మాత్రం చాలా చికాగ్గా ఉందని చెప్పుకోవచ్చు. చాలామంది తెలుగుదేశం పార్టీ నేతలకి ఆశించిన స్థాయిలో పదవులు రాలేదని చెప్తున్నారు. మొన్న ఇరవై మందికి కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు కేటాయించారు చంద్రబాబు నాయుడు. అయితే అందులో తెలుగుదేశం పార్టీ నేతలు పూర్తి స్థాయిలో అంటే సీట్లు కోల్పోయిన వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పి కూడా ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఈ పదవుల పంపకాల నుంచి కూటమి ప్రభుత్వం ఏ రకంగా బయటపడుతుందో కాలమే నిర్ణయించాలి.